హలో అండి, హాయ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. సో అందరికీ గుడ్ ఈవినింగ్. సో ఇగో రేవంత్ని అయితే మీ ముందుకు తీసుకొచ్చిన. ఏంటి అంటే రేవంత్ అయితే చాలా యాక్టివ్ అవుతున్నాడు యూట్యూబ్ వల్ల. ఆయనతో ఎక్కువ స్పె టైం స్పెండ్ చేయడం, నా ఫోకస్ అంతా కూడా ఆల్మోస్ట్ ఈయన మీదనే పెట్టడం వల్ల కొంచెం యాక్టివ్ అయితే అవుతున్నాడు. సో చిన్న చిన్న ఎక్సర్సైజ్ అయితే నేను చేద్దాం అనుకుంటున్నా ఇప్పుడు. మరి సహకరిస్తాడా లేదా చూద్దాము రేవంత్. ఓకేనా రేవంత్? చేద్దామా చేద్దామా? హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్పు, హాయ్ చెప్పాలి, హాయ్. సో చిన్నగా అయితే ఒకసారి చేద్దాము మనము. ఇట్లా ఏంటంటే జస్ట్ ఇట్లా one two five five one two three four five. ఫోర్స్గా చేయకూడదు కదా, కొంచెం గట్టిగా పెట్టేస్తున్నాడు. గట్టిగా పెట్టేసరికి చేయి రావట్లేదు, మెల్లిగా చేద్దాము. వన్ చెయ్యనివ్వట్లేడు అస్సలు, బాడీ సహకరిస్తలేడు అస్సలు. చెయ్యవా? ఇట్లా చేద్దాం. One two three, Calcutta Calcutta. One two three four five six seven eight nine ten. మళ్ళీ ఇట్లా మనం ఏదైనా ఆడుకుంటూ చేపిస్తే ఓకే, మనం ఎక్సర్సైజ్ లాగా చేసినాం అనుకోండి ఇక ఏడుస్తాడు. హాయ్ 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 అగ్గో అగ్గో అగ్గో. వన్ రౌండ్ రౌండ్ చేద్దామా? రౌండ్ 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 రౌండ్, మళ్ళా రౌండ్ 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 రౌండ్. ఓకే, మళ్ళీ రౌండ్ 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 చేద్దాం. రౌండ్ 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 అంటాం కదా మనం. Round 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 round. One two three four. One two three four. Three three. Revanth ఎక్కడ? రేవంత్ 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 ఎక్కడ?